హలో ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్యేశ్వరస్వామి కళ్యాణం విన్నవారికి శుభం కలుగును. కోరికలు తీర్చే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
30 నిమిషాలకు సుముహూర్తం చేయడం జరుగుతుంది. స్వామివార్లు అమ్మవార్లు ఆసీనులై ఉన్నారు. ఇక్కడ సుముహూర్త కార్యక్రమం ప్రారంభించడం జరుగుతున్నది. హరి ఓం. తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
సావధాన శుభలగ్నే సావధాన. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. సావధాన.
అగ్నిస్థాపన తత్ప్రధాన విధి కృత్ముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన కళ్యాణం కమనీయ కోమలకరే ఆద్రాక్షదారో ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతిచరితవ్యః నాతిచరామి ధర్మే చ
ఇంద్రైరేవ
ఇహ రాష్ట్రముధారయ.
అభిజిత్తప్రజన్యతః.
రేధం శత్రవః.
అపక్షేత్రాణి సంజజన్ను.
ధ్రువేణ హవిషా.
తస్మై దేవాయ బ్రువన్ను.
బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఇప్పటి వరకు కళ్యాణ ఘట్టంలో కూడా సుముహూర్త కార్యక్రమం అంటే ఇద్దరి అమ్మవార్ల మధ్య చూసుకోవాల్సిందిగా భక్తులుగా మేము మధ్య కోరుకుంటున్నాము. ఇద్దరు అమ్మవార్లు మీరు కూడా స్వామివారిని ఒక్కసారి చూడవలసిందిగా భక్తులుగా మేము కోరుతున్నాము. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. కన్యాదాన సమయే మహాసంకల్ప మంత్రపఠనము కరిష్యే. కన్యాదాన కార్యక్రమం జరుగుతుంది.
పెడితే దాన్ని పెట్టి దానినే ఇంకే చెడానికి దానికి పెడితే నారిక అటు ఇటు పెట్టేసి తన పుష్పాలు కూడా పెట్టు. నారికేల బలభట్పదాంబోల హిరణ్యారిత్యప్యాయ్ హరి ఓం అధానందవేద్యస్య శ్రీమధాది నారాయణస్య జంత్యా
పరిమిత శక్త్యా ప్రియమానస్య మహాజనౌక మధ్యే
ప్రమాణానమనేకదోరేందుకోటి బ్రహ్మాండానాయ్ మేఘదమే వ్యక్తావ్యక్త మహదాంకార
తదత్యావస్తేజో వాయురాగాధావ్యావణే మహద బ్రహ్మాండకండజోర మధ్యే ఆధారశక్తి శ్రీపరేహ గౌరవానందరావత దష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య సప్తతి సహస్రయోజనాన్నతస్య అతల వితల సుతల తలాతల మహాతల
తల తలాతల రసాతల మహాతల పాతాళ నాగలోకాత్మగత్యాయ్ సప్తపాతాళస్యోపరితలే
మహానారాయణమాన ఫణిరాజరాజ సహస్రావణ మండల మండితే
ఐరావత ముండరీక వామన కుంభాంజన పుష్పనందనారభోమన ప్రతీకాఖ్యాత శృంగానందోప్త జననీ శ్రీ విద్యా
శ్రీ విద్యాజప సమ్మోదిని శ్రీరాజభూమిత
చిద్విలాసిని శ్రీమణిద్వీప సింహాసిని మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. జై బోలో మాతాకి. అందరూ దండం పెట్టుకోండి. ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపము దర్శయామి. నీరాజనానంతరం వృద్ధ ఆచమనీయం సమర్పయామి. సత్యాము అందరూ దండం పెట్టుకోండి.
సుబ్రహ్మణ్య భగవాన్
గౌరీ దేవతాభ్యో నమః. స్వామివారికి మాంగళ్య ధారణ పూజనం జగరిష్యే. స్వామివారికి చేను కూడా సమర్పించడం జరిగింది. మాంగళ్య ధారణ పూజా కార్యక్రమం జరుగుతుంది.
గ్రహం బాగ్దో కంగణ బందే సావధార శుభలగ్నే.
తలంబ్రాలు సమర్పించడం జరుగుతుంది. స్వామివారికి అక్షతారోపణం జరుగుతుంది. హరి ఓం.
ఉమా మహేశ్వర చింతన సావధాన.
చకోరనేత్రి చ బలాగ సుభద్రపరాజిత అపరలయంత.
సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి ఆనంద కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.